హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ కొబ్బరి పాకుండలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఎప్పుడు పాకుండలు చేసినా సరే ఈ విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా సరే పాడయ్యే అవకాశమే ఉండదు, అంత బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పాకుండలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీ బెల్లం తీసుకుంటున్నాను. కేజీ బెల్లానికి కేజీన్నర నుండి రెండు కేజీల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం కానీ లేదా కాస్త కొత్త స్వర్ణ బియ్యం కానీ తీసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక డబ్బాలో వేసేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ వేసి రెండు రోజుల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. బియ్యం నానబెట్టుకున్న మరుసటి రోజు ఇందులో ఉన్న వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పెట్టి శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా బియ్యంలో వాటర్ మార్చడం వల్ల బియ్యం ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే పిండి కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మూడవ రోజు ఉదయాన్నే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా ఒక చిల్లుల గిన్నెలో ఈ బియ్యం వేసేసుకుని నీళ్ళన్నీ వాడిపోయే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని మరపట్టించుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తటి పిండి వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఎటువంటి బియ్యం రవ్వ లేకుండా మెత్తటి పిండి మాత్రమే ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా చల్లించుకున్న తర్వాత డబ్బాలో వేసేసుకుని పిండి ఆరిపోకుండా ఇలా నొక్కుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాకుండల్లోకి కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక రెండు కప్పుల వరకు కొబ్బరి ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ కొబ్బరి ముక్కలు వేసేసుకుని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు దోరగా ఇలా వేయించుకోవాలి. ఇలా ఈ కొబ్బరి ముక్కలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఈ పాకుండలు తయారు చేసుకోవడానికి బెల్లం పాకం పట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఈ కేజీ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బెల్లం కరిగించుకోవడానికి సరిపడే గిన్నెలో ఈ బెల్లం వేసేసుకుని ఒక పావు లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఈ బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఈ గిన్నె పెట్టేసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు వేరొక గిన్నెలోకి స్టెయినర్తో ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని స్టవ్ పై పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి పాకం చెక్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ వేసి ఈ బెల్లం పాకాన్ని కాస్త వేస్తే ఇలా చేతికి మెత్తటి ఉండలా రావాలి. ఇలా ఉండకడితే సరిపోతుందన్నమాట.
గట్టిగా ఏమీ అవసరం లేదు. మనకి అరిసెలకైతే గట్టి ఉండ రావాలన్నమాట, పాకుండలకైతే ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాకం గిన్నెని పక్కకు పెట్టేసుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తడిబియ్య పిండి వేసుకుంటూ ఇలా చలిమిడిలా చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తడిబియ్య పిండి వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. మనకి బెల్లం తీరును బట్టి పిండి ఎక్కువ తక్కువలు పడుతూ ఉంటాయి. కాబట్టి కేజీ బెల్లానికి కేజీన్నర నుండి రెండు కేజీల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక పావు కేజీ వరకు తడిబియ్య పిండి ఎక్స్ట్రా పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు ఇలా చలిమిడిలా చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకుని ఇలా ఇదంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా మనకి చలివిడి ఇలా చేతికి ఉండలా వస్తే కరెక్ట్గా పిండి సరిపోయినట్టే. ఇప్పుడు ఈ చలిమిడి చల్లారిపోకుండా మూత పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాకుండలు వేసుకోవడానికి సరిపడిన కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఈ పాకుండలు వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటతో అటు ఇటు కదుపుకుంటూ మంటను లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాకుండలు లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుండి తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఈ పాకుండలు వేసుకునే చలిమిడి కాస్త గోరువెచ్చగానే ఉండాలి. ఏమాత్రం చలిమిడి చల్లారినా సరే ఈ పాకుండల పైన కాస్త పగుళ్ళు వచ్చేస్తాయన్నమాట. చలిమిడి కానీ ఒకవేళ చల్లారినట్టు అనిపిస్తే స్టవ్ పై పెట్టి కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని అప్పుడు పాకుండలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి పాకుండలు చల్లారిన తర్వాత ఒక ఎయిర్టైట్ డబ్బాలో పెట్టేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పాకుండలు చాలా రోజులైతే నిలవ ఉంటాయి. అంతేనండి, సంక్రాంతి స్పెషల్ కొబ్బరి పాకుండలు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగా వచ్చాయన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ఈ సంక్రాంతికి ఇలా కొబ్బరి పాకుండలు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.